గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ భక్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరేః ఓం శ్రేయకాంతాయ కళ్యాణనిధే నిధేనార్దినాం శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. శ్రీమన్మహా లలితామాత దేవతాభ్యో నమో నమః. సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. శ్రీమన్మహాలలితామాత దేవతాభ్యో సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతి హర హర మహాదేవ హర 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 నమ శివార్పణమస్తు.
Good afternoon. <laughs> ఇప్పుడు అయితే ఇక్కడ అందరికీ కూడా నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మీ అందరికి కూడా మా నమస్కారాలు. Matrudevobhava గురించి నేను గిరి గారిని కలవటం కవిత గారి ద్వారా జరిగింది. ఇంతకుముందు మార్చిలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు. దాని తర్వాత మా బోర్డ్ ఆఫ్ ట్రస్టీ సంతోష్ కూడా వచ్చారు ఇక్కడికి, అప్పుడు కూడా ఇక్కడ కలవటం జరిగింది. మీరు ఇలా వాళ్ళందరికీ ఈ సేవలు చేయటం మాకు ఎంతో మనసు కదిలించింది. దీనికి భాగంగా మేము కూడా ఏ మాత్రం ఏ ఏ విధంగా మా తోడ్పాటు సహకారం అంద అందజేయగలమనే ఆలోచనలో భాగ్యమే భాగమే ఈ కొంచెము స్టార్ట్ చేసింది. మీకు ఈ విధంగా ఒక ఆఫీసు, ఒక సంప్ పంప్ మోటారు కల్పించడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. వాళ్ళ జీవితాల్లో మేము కూడా భాగ్యం కావ అంటే భాగస్వాములు కావటం అనేది ఎంతో ఆనందంగా అనిపించింది మాకు. గిరి గారు, మీరు మీకు ముందు మీకు చేతులెత్తి నమస్కరించాలి, మీ టీం అందరికీ కూడా. All the volunteers of Matrudevobhava అనా Anadha Ashramam, you deserve to be saluted and you deserve to be you know well appreciated. Without your work, whatever we have been doing little bit is meaningless. Means most of the work, grunt work is done by you you know. ఇంతమందిని తీసుకొచ్చి మూడు వందల మందికి మంది పైగా వాళ్ళ కుటుంబాలకు చేర్ప చేర్చటం ఇప్పటి వరకు, ఇంకా మీరు దానికోసం ఇలా తాపత్రయపడి ఇంత చేయించటము, వాళ్ళకు ఒక పెద్ద ఫెసిలిటీ కావాలని ఇలాంటివన్నీ వర్క్ చేయటము, మీన్స్ గవర్నమెంట్ పరంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మేము కూడా చెప్పాము ఇంతకుముందు కూడా పేరుని మరలా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ట్రై ప్రయత్నిస్తాము. మన కొంతమంది ఎమ్మెల్యేల ద్వారా అయితే, ఎంపీల ద్వారా అయితే మేము ప్రయత్నిద్దాము, చూద్దాము. వీళ్ళందరికీ కూడా మంచి జీవితాన్ని మీరు ఇలానే ఇస్తూ, సౌకర్యాలు మరింతగా కల్పిస్తూ వాళ్ళని మీ బిడ్డల్లాగా చూసుకుంటున్నందుకు మా ధన్యవాదాలు. మా NRI వాసవి అసోసియేషన్ తరఫున మాకు చేతనైనంత చేదోడు వాదోడుగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాము. All the best to all of you and thank you for giving us this opportunity. అందరికీ నమస్కారం మరొకసారి.
అందరికీ నా నమస్కారాలు.
And thanks for sitting ఇక్కడ కూర్చున్నందుకు. I am very proud of Giri doing this kind of service. It is an very essential. It is psychiatric problem is a nationwide. We called homeless people in America. There is people like this. అంతటి తిరుగుతుంటారు. వాళ్ళందరికీ గవర్నమెంట్ తీసుకొని సప్లై హెల్ప్ చేస్తారు. నాకు అర్థం కాదు, ఇక్కడ ఈ గవర్నమెంట్స్ ఎందుకు చేస్తలేదో నాకు అర్థం అవుతలేదు. మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కు అడగాలి. అంత కాకపోతే మీరు ఒక లెటరు మోడీ గారికి రాయాలి. ఈ this is the best time to express your opinion, and Congress government said write your opinions. అప్పుడు పోయి మీరు అందులో దరఖాస్తు పెట్టవలసి ఉంటుంది. లేకపోతే మళ్ళీ పెట్టి ట్రై చేయండి ల్యాండ్కు. మీ సొంతంగా ఉంటే బెటర్. ఇట్లా చేస్తే ఎన్ని రోజులు ఉంటుందో మీకు తెలియదు. ల్యాండ్ వాడు ఎప్పుడైనా లెమ్మంటాడు. That's why you need an your own place. దాని కొరకు ఏమన్నా మేము హెల్ప్ చేయగలిగితే చేయగలుగుతాం, చేస్తాం మా మా తరఫున. And will talk some politicians or known people, and I will talk my I have a big family. I will talk to my family, see how can we help all of you.
ఇలా అలంకరించిన పెద్దలందరికీ ఆ, నమస్కారములు. ఈ రోజుల్లో తల్లిదండ్రులను కూడా బజార్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు కొంతమంది కిడ్స్. అది వాస్తవంగా మనం చాలా చాలా చోట్ల చదువుతున్నాం. ఆ తరువాత అనాథ ఆశ్రమం, అనాథ పేరెంట్స్ని తీసుకొచ్చే ఆ, సరిగ్గా చూసుకుంటున్న ఆశ్రమాలను కూడా చాలా చూసాం. అవి అవి రన్ చేయడం కూడా ఒక విధంగా కొంత సులభమే. ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే you have lot of challenges you have lot of challenges to manage. Psychic problems ఉండే వాళ్ళని మేనేజ్ చేయటం సులభం కాదు. సొంత బిడ్డలను కూడా ఒక్కొక్కసారి పేరెంట్స్ విసుక్కుంటారు, బా ఏంటిది అని విసుక్కునే సందర్భాలు చాలా చూస్తుంటాం మనం. అటువంటిది ఇంతమందిని తీసుకొని వచ్చి ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, ఇంత తపన పడుతున్నారు, ఇంత తాపత్రయపడుతున్నారు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. To be to be honest Giri గారు, thank you for doing this. అది ఇటువంటి మీరు ఇట్లా చేయటం వల్ల మీరు కమ్యూనిటీకి చాలా ప్రాబ్లమ్స్ లేకుండా చూస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్ని మీరు తీసుకుంటున్నారు, ఆ ప్రాబ్లమ్స్ కమ్యూనిటీకి లేకుండా చేస్తున్నారు. అంటే దాన్ని ఇంకో విధంగా పోల్చాలంటే మన సాయిబాబా ఎవరికన్నా పీపుల్కి ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్ని నాకు పాస్ చేయండి అని చెప్పి అడిగి భిక్షాటన చేసి ఆ ప్రాబ్లమ్స్ ఆయన తీసుకొని కమ్యూనిటీకి రక్షగా నిలబడతారు. మీరు దగ్గర దగ్గర అలాగే చేస్తున్నారు. Thank you.
ఎన్ఆర్ఐవిఏ కూడా దీంట్లో ఒక ఉడతా భక్తి సహాయం లాగా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
అందరికీ హెల్ప్ చేస్తారు. కానీ when it comes to mental health, people don't understand that it is a brain disease. దాని గురించి మాట్లాడరు, వాళ్ళని పక్కన పెడతారు. And it's very hard for the people to accept that someone in the family is having a mental problem, right? So ఇలాంటి very rare situation, hard situation, when no one is able to stand and support them, Giri గారు మీరు చేస్తున్నారు. So I pray that you know you be very successful in this and you know your family and ఎవ్రీబడికి మంచి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను.
చాలా ఆనందంగా ఉంది. ఆ, నేను మూడేళ్లుగా సపోర్ట్ చేసిన ఈ ఆశ్రమానికి ఎన్ఆర్ఐవిఏ తోడ్పాటు రావడం చాలా అభినందనీయం. ఆ, మళ్ళానేమో ఇంకా మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు గిరి గారికి హెల్ప్ చేయగలిగితే బాగుంటుంది. మనమందరం హెల్ప్ చేద్దాం తనకి. మన తను చాలా తన జీవితాన్నే దారపోసేసాడు. మనం కొద్దిగా సపోర్ట్ చేస్తే తనకి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ, ఇవాళంతా మీరందరూ వచ్చి ఆ, నాకు నాకు కూడా ఒక పుష్ ఇచ్చారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా అందరూ కూర్చొని అన్నీ కను కనుక్కొని ఆ, మీ టైం ఇచ్చారు. చాలా సంతోషం అండి. It's great pleasure to me to see you all here. I mean, we were from Saint Louis, so అందరు ఇక్కడ నుంచి సెయింట్ లూయిస్ వాళ్ళు ఉన్నారు. సో మాకు అది చాలా హ్యాపీగా ఉంది సపోర్ట్ చేయడం. వీళ్ళ ద్వారా మా మా యాంబిషన్ని కూడా మేము రియలైజ్ చేసుకుంటున్నాము. Thank you అండి. Thank you Srinivas గారు, అంకుల్ రమేష్ గారు.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి నేను కృతజ్ఞుణ్ణి. మమ్మల్ని నమ్మి కవిత మేడం గారు నాకు దాదాపు టూ ఇయర్స్ నుంచి చెప్తున్నారు, మాది ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ఉందండి, కంపల్సరీ నేను వాళ్ళ వరకు తీసుకెళ్తానని త్రీ ఇయర్స్ నుంచి చాలా కష్టపడ్డారు మేడం గారు. ఆ రోజు ఈ రోజు వచ్చింది. కాకపోతే అంటే కొన్ని ఆశ్రమాలు ఉన్నాయి సార్, అంటే ఇలాంటి ఆశ్రమాలు కూడా ఉన్నాయి, వేరే ఆశ్రమాలు ఉన్నాయి. సో అంత తొందరగా ఎవరు కూడా నమ్మి రారు. మీరు ఏంటంటే డైరెక్ట్ అక్కడికి వెళ్ళి చూసి ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంటారు. ఈ రోజుల్లో చాలామంది యూఎస్లో ఉంటూ డబ్బులు వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇక్కడికి వచ్చి మా ప్రాబ్లమ్స్ని చూసి, మా బాధలు మా ఇబ్బందులు గమనించి మీరు స్వయంగా మీరు వంద మందికి చెప్పగలుగుతారు. ఇప్పుడు ఈరోజు మీ ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ వారికి నేను అక్కడికి వెళ్ళాను, చూశాను, మా పరిస్థితులు మా ఇబ్బందులు నేను చెప్పకపోవచ్చు, కానీ మీరు కూడా మా ఇక్కడ వచ్చి చూసినారు కాబట్టి మీరు డైరెక్ట్ మీ టీం మెంబర్స్ చెప్తారు. సో మా ప్రాబ్లం తొందరగా క్లియర్ అవు అయిపోతుంది. ఇక ముందు ముందు కూడా మా ఆశ్రమానికి మీ అందరి సపోర్ట్ ఉండాలని ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నేను మాతృదేవోభవ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. సో ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. Thank you.